అందరికీ నమస్కారం. సో నిన్నటి వరకు రాత్రి లాస్ట్ ప్రెస్ మీట్ మీ మీడియా మిత్రులతోనే చేసుకోవడం, మీ ఫ్యామిలీస్తో. సో సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతా అని వెయిట్ చేసిన కొన్ని గంటల్లోనే ఫ్యామిలీ స్టార్ ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవ్వడం. First early morning 4 o'clock US నుంచి లేచి చూస్తే చాలా మెసేజ్లు ఉన్నాయి. మెసేజ్లలో maximum family crowd, family audience appreciation అవన్నీ మెసేజ్లు చూస్తూ 7:30కి ఇక్కడ హైదరాబాద్లో షో స్టార్ట్ అయ్యి, నేనేమో భ్రమరాంబిక కూకట్పల్లిలో వెళ్ళాను. సో వీళ్ళేమో సుదర్శన్ 35 మెయిన్ థియేటర్కి వెళ్ళారు. సో తర్వాత మీడియా మిత్రులకి ఇక్కడ సినిమాక్స్లో కూడా షో వేయడం జరిగింది. సో భ్రమరాంబ కూకట్పల్లి థియేటర్లో చూస్తున్నప్పుడు నేను నిన్నటి వరకు అనుకున్న దానికి ఎలా ఎలా ఉంటుంది అని ఆడియన్స్ నేను అబ్జర్వ్ చేస్తుంటే మ్యాక్సిమం యూత్ ఉన్నారు. మోర్ దెన్ 90% ఈరోజు మార్నింగ్ షోస్లో యూత్ ఉన్నారు. యూత్లో ఫస్ట్ 20 మినిట్స్ చాలా సైలెంట్గా చూశారు. మెల్లిగా మెల్లిగా హీరోయిన్ ఎంటర్ అయిన దగ్గర నుంచి మూమెంట్స్ ఎంజాయ్ చేయడం మొదలుపెట్టి ఇంటర్వెల్ వరకు ఫుల్ ఎనర్జీతో they are enjoying. పోతే యూఎస్కి వెళ్ళి నాకు ఈరోజు మార్నింగ్ వచ్చిన టాక్ అంతా ఫస్ట్ హాఫ్ సూపర్ ఉంది, కొంచెం సెకండ్ హాఫ్ స్లో ఉంది, మళ్ళీ ప్రీ క్లైమాక్స్ నుంచి క్లైమాక్స్ వరకు బాగుంది అని ఫ్యామిలీ ఆడియన్స్ చెప్పారు. బట్ ఇక్కడ కూకట్పల్లిలో చూసినప్పుడు త్రూఅవుట్ సెకండ్ హాఫ్ కూడా ఆడిటోరియం యూత్ ఎంజాయ్ చేస్తున్నారు. ఎందుకంటే ఆ బంచ్ ఆఫ్ సీన్స్ ఒక 30 మినిట్స్ హీరో హీరోయిన్ మధ్యలో ఆ యూత్కు కనెక్ట్ అయ్యే సీన్స్ అవి వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. సో ఫైనలీ ఆ ఫ్యామిలీ క్రౌడ్ మేము ముందు నుంచి ఏదైతే అనుకుంటున్నామో, ఏ ఫ్యామిలీ ఆడియన్స్కి అయితే ఇది టార్గెట్గా సినిమా అనుకున్నామో, ఈరోజు ఆ ఫ్యామిలీ ఆడియన్స్ దగ్గర నుంచి వస్తున్న అప్రిషియేషన్ చాలా హ్యాపీ. ఇందాక మీరు చూశారు, వాళ్ళు ఈరోజు మార్నింగ్ సినిమా చూసి నాకు ఫోన్ చేసి, సార్ మీరు ఎక్కడున్నారు చెప్పండి, మేము వచ్చి ఫెలిసిటేషన్ చేయాలి, హోల్ ఫ్యామిలీ అందరం మేము ఎంజాయ్ చేసాం, ఎంత మంచి సినిమా మాకు ఈ సమ్మర్ హాలిడేస్లో ఇచ్చారు, రావాలంటే సార్ మీ మీడియా వాళ్ళ టైం కనుక్కున్న తర్వాతే వాళ్ళకి చెప్తామని చెప్పడం జరిగింది. వాళ్ళు వచ్చి అంత హ్యాపీగా ఈరోజు మమ్మల్ని ఫెలిసిటేషన్ చేయడం ఫ్యామిలీ స్టార్ గురించి చాలా హ్యాపీ మూమెంట్ అది. సో సేమ్ టైం నేను ఎప్పుడూ ఆనెస్ట్గానే మాట్లాడతాను, ఇక్కడ ఎవరిది కాదు, రివ్యూస్ కానీ other things reviews point of వ్యూలో ఒకలాగుంది సినిమా. బట్ రివ్యూస్ మేము డెఫినెట్గా మిమ్మల్ని మీరు ఇచ్చే స్టేట్మెంట్స్ని, మేమిచ్చే స్టేట్మెంట్స్ని మీరు ఎలా తీసుకుంటారో మీరు ఇచ్చే స్టేట్మెంట్స్ని కూడా మేము యాక్సెప్ట్ చేయాలి. అది మీ point of view. But general audience ఏదైతే నాకు ఫోన్ కాల్స్ కానీ నాకు మెసేజెస్ కానీ రూపంలో వస్తున్నాయో, ఏదైతే మేము సినిమాని ఫ్యామిలీ ఆడియన్స్కి ఇది రీచ్ అవ్వాలని టార్గెట్ చేశామో అక్కడి నుంచి 90% family audience they are appreciating, చాలా బాగుంది, ఎంజాయ్ చేసాము, వాళ్ళకి ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది, అలాగే pre climax to climax last 30 minutes చాలా బాగుందని అప్రిషియేట్ చేస్తున్నారు. సో మీడియా మిత్రులు కూడా మీ సినిమాక్స్లో షో అయిన తర్వాత నలుగురు ఐదుగురు ఎవరైతే నాతో కాంటాక్ట్లో ఉంటారో, నేను అవైలబుల్గా ఉంటానని ఫోన్లు చేస్తారో వాళ్ళందరూ ఫోన్లు కూడా రావడం జరిగింది. మధు కానీ, రఘు కానీ, సత్యనారాయణ గారు కానీ, ఇలా వీళ్ళందరూ అక్కడి నుంచి థియేటర్ నుంచి ఫోన్ చేశారంటే ఏదో మోమాటం కోసం ఫోన్లు చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళ ఫ్యామిలీతో చూసినప్పుడు ఏదైతే వాళ్ళ ఫ్యామిలీస్ కూడా కాంప్లిమెంట్ ఇచ్చారో ఈ సినిమాని, అందరూ ఒకటే స్టేట్మెంట్ ఇస్తున్నారు, ఇది ఫ్యామిలీతో చూడాల్సిన సినిమా, ఫ్యామిలీతో చూసినప్పుడు మేము ఎంజాయ్ చేస్తున్నాము, ఇది ఫ్యామిలీ సినిమా అని. సో ముందు నుంచి ఫ్యామిలీ స్టార్ టైటిల్ పెట్టడానికి కూడా రీజన్ అదే. ఇందులో చెప్పాలనుకున్న ఫ్యామిలీ ఎమోషన్, మనమడికి నానమ్మకి ఉన్న మధ్యలో మూమెంట్స్, మనమలకి ఆ ఇంట్లో వదినలతో అన్నలతో ఉన్న మూమెంట్స్, పిల్లలతో ఉన్న మూమెంట్స్, కాన్ఫ్లిక్ట్ ఓన్లీ హీరోయిన్తో, హీరోకి ఎప్పుడు త్రూఅవుట్ ఫిలిం హీరోయిన్తో కాన్ఫ్లిక్ట్, అది ఎలా తెలిసింది, ఎలా కన్క్లూజ్ అయింది అనేది కథ. So thank you family audience. ఏదైతే నమ్మామో రేపటి నుంచి ఇంకా మీరు థియేటర్కి వచ్చి ఫ్యామిలీ క్రౌడ్తో, ఫ్యామిలీలతో పాటు మీరు సినిమా చూస్తే 100% ఇప్పటి వరకు మాకు వస్తున్న ఫ్యామిలీ ఆడియన్స్ దగ్గర నుంచి వస్తున్న ఫోన్ కాల్స్, మెసేజెస్ ఏవైతే ఉన్నాయో మీరు కూడా అలాగే ఈ సినిమాని ఎంజాయ్ చేస్తారు ఈ సమ్మర్ హాలిడేస్లో. సో థియేటర్కి రండి, ఫ్యామిలీతో ఈ సినిమా చూడండి, మీకు నచ్చినట్టయితే నలుగురికి చెప్పండి. Thank you.
ఈరోజు world wide Family Star, the Family Star movie release అయింది. సో సినిమా చూసిన వాళ్ళు youth, families, especially girls, ladies అందరూ కూడా నాకు వచ్చిన మెసేజ్లు కానీ ఫోన్ కాల్స్ కానీ, so everything is too positive and I'm very happy. ఏ పాయింట్ని అయితే నేను నమ్మి బలంగా ఈ కథ రాసి ఇంత బలంగా చెప్పాలనుకున్నానో అది పర్ఫెక్ట్గా రీచ్ అవ్వాల్సిన చోటుకి రీచ్ అయింది. అండ్ ప్రతి ఒక్కళ్ళు కూడా మూవీలో, ఎంటైర్ మూవీలో they are relating, వాళ్ళని వాళ్ళు చూసుకోగలుగుతున్నారు కొన్ని కొన్ని ఏరియాస్లో. అండ్ కంప్లీట్గా కొంతమంది అయితే నా కథే చూసుకున్నట్టుందనే మాటలు కూడా వచ్చాయి. So I'm very happy for the response. And నేను ప్రేక్షకులకి చెప్పేది ఏంటంటే, ఇది ఒక చాలా మంచి సినిమా, ఒక ఆణిముత్యం లాంటి సినిమా ఇది. అంటే ఒక ఫ్యామిలీ పర్సను, ఫ్యామిలీని రెస్పాన్సిబుల్గా ఫ్యామిలీని ముందుకు నడిపించే పర్సన్కి, అది ఎవరైనా అవ్వచ్చు, మదర్ అవ్వచ్చు, ఫాదర్ అవ్వచ్చు, బ్రదర్ అవ్వచ్చు, కజిన్స్ అవ్వచ్చు. సో వాళ్ళందరికీ, ప్రతి ఫ్యామిలీకి the Family Star movie is a tribute. So వాళ్ళ కష్టానికి కానీ, వాళ్ళ మంచితనానికి కానీ, వాళ్ళ పేషెన్స్కి కానీ, వాళ్ళందరికీ నేను the family star movie ద్వారా ఇవ్వాలనుకున్న ట్రిబ్యూట్ ఇది. సో డెఫినెట్గా ఇది ఆడియన్స్కి నచ్చుతుంది. సో 100% చూసిన వాళ్ళు మళ్ళీ వెళ్ళి చూడండి. ఒక మంచి సినిమాని మీరు కన్ఫామ్గా మీకు దాన్ని నీట్గా సొసైటీలోకి తీసుకెళ్ళాలి. And thank you very much for the response అండి. Thank you so much.
I am just so happy to be here, and today I witnessed everybody watching. There was a bunch of audience watching with me. It is a ritual. We watch first day, first show in the theaters with my audience. And for me, when I see them enjoying, smiling, crying, clapping and feeling Indu's emotions, Govardhan's emotion, Bama's emotion, Vadina's emotions, the Chinna Pillala's baby's emotions. So my heart is so happy today. And first of all, thank you, Chepali, because this journey, the last 1 week, your support, your love, the appreciation you have given, and because of you, the message of what Family Star is all about is reaching to the audience. Without you guys, it wouldn't be possible. So, aapko bahut shukriya. And it's an experience, I would say you have to witness it, you have to experience it. And I hope and I pray that Mrunal as Indu has done justice to the work. Rest, I'm going to let you all speak. I'm just so grateful to be getting such incredible role, written by sir, and he's directed me, and I felt so good that I discovered a new shade, which as an actor, as a kalakar, what do we want? Sometimes you need to play soft character, sometimes you need to play tough character. So I think Indu is somebody who's got that positive attitude, who's so tough, and she's very stubborn. If Govardhan is stubborn, she's equally stubborn. So you'll see that tutu meme in the film, and I really pray and I hope that you enjoy it in the theaters. Thank you so much. Thank you.
దీని తర్వాత ఒకటి చెప్పుదామని, సో ఈ ఫ్యామిలీ ఆడియన్స్ ఇస్తున్న మెసేజ్లు కానీ అవి కానీ చూసి నేను విజయ్కి కాల్ చేశాను అండ్ డైరెక్టర్ కూడా చెప్పా. సో ఎవరైతే ఏపీ తెలంగాణలో ఇలా ఒక కుటుంబాన్ని ఒక ఉన్నత స్థితికి తీసుకొచ్చిన వాళ్ళు ఉన్నారో ఈ తెలుగు స్టేట్స్లో, రేపటి నుంచి వాళ్ళని కలవటానికి వెళ్తున్నాము. సో సో ఇప్పటికీ ఒక 3 కుటుంబాలు ఐడెంటిఫై చేసి ఇందాకే నాకు మొత్తం లిస్ట్ పంపితే అది ఫైనల్ చేస్తున్నా. అంటే జెన్యున్గా ఏముంది అదొకటి కరెక్ట్గా చూసుకొని ఏపీ తెలంగాణలో విజయ్, నేను, మృణాల్ అండ్ పరశురాం రేపటి నుంచి ఆ జర్నీ స్టార్ట్ చేస్తున్నాం. అంటే ఒరిజినాలిటీ, ఒక నిజంగా ఫ్యామిలీని అంత ఉన్నత శిఖరంలోకి తీసుకెళ్ళిపోయి పెట్టిన ఆ మనిషిని సర్ప్రైజ్గా కలుస్తున్నాం. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి తెలుస్తుంది, కానీ ఎవరైతే ఆ ఫ్యామిలీ స్టార్ ఉన్నారో ఇంట్లో వాళ్ళకి తెలియకుండా వాళ్ళని సర్ప్రైజ్గా కలవడానికి రేపే జర్నీ స్టార్ట్ చేస్తున్నాము. ఇది is a very important statement నాది. సో విజయ్ దేవరకొండ, దిల్ రాజు, మృణాల్ అండ్ పరశురామ్ నలుగురం కలిసి రేపు బయలుదేరుతున్నాం. Thank you. ఏంటి ఏం లక్ష్మణ చెప్పు.
కాదు, ఇప్పుడు సినిమా చూసి బయటకు వచ్చిన చాలా మంది కామెడీ మొనాటిని అయిపోయింది అనేది ఒక టాక్ ఉన్నది. వెన్నెల కిషోర్ ప్లేస్లో వేరే ఆల్టర్నేటివ్ ఆర్టిస్ట్ మనకి ఎవరు లేరా? లేకపోతే మీ నిజామాబాద్ కాబట్టి అట్లా పెట్టుకున్నారు.
చాలామంది ఆర్ట్ ఇక నిజామాబాదు నా పక్కోడు ఇట్లా చెప్తే బాగుంటావు. నువ్వు నిజామాబాద్ అంటే మరి నిన్ను నేను పిఆర్ఓగా పెట్టుకోవాలిగా, పెట్టుకున్నాను ఎప్పుడన్నా? దేని దానికే డైరెక్టర్ ఏది రాసుకున్నాడో వాళ్ళకి ఆల్టర్నేట్గా అప్పుడు డేట్లు అవన్నీ చూసుకొని ఆర్టిస్ట్ని ఫైనల్ చేస్తారు. కిషోర్ అంటే 100% ఎంజాయ్ చేయకుండా 5-6 సీన్లు హిలేరియస్గా ఎంజాయ్ చేస్తున్నారు. అవి వర్క్ అయినాయి. సో వర్క్ అవ్వకుండా థియేటర్ రెస్పాన్స్ రాదు కదా.
సార్, సాంగ్ ప్లేస్మెంట్ చేంజ్ చేశారు. సాంగ్ ప్లేస్మెంట్ చేంజ్ అయిపోయింది సార్.
అంత మంచి సాంగ్ టైటిల్లో పెట్టేశారు.
రోలింగ్ టైటిల్తో వెళ్ళిపోయింది అది.
అదేనమ్మా, ఇప్పుడు సినిమాకు డైరెక్టర్ తీసుకున్న తర్వాత ఆ సాంగ్ ముందుంటే సినిమా ఫ్లో ఆగిపోతుంది. తీసుకెళ్ళి ఆ సాంగ్ తీశాడు, పెద్ద హిట్ అయింది, ఆ సాంగ్ ఆడియన్స్కి ఇవ్వాలి. సరే ఇలా లాస్ట్లో పెడదాం అనుకుంటా నాకు చెప్పడానికి ఆలోచించుకుంటే చెప్పారు.
సో అది కూడా సేమ్ సిచ్యువేషన్ కదండి.
సో అక్కడ కూడా వాళ్ళిద్దరు ఒకటైన తర్వాత మ్యారేజ్ మూమెంట్ వాళ్ళిద్దరిది కాబట్టి మ్యారేజ్ సాంగ్ అక్కడ పెట్టుకున్నారు.
సేమ్ వాళ్ళిద్దరు కలిసిన తర్వాత వచ్చేదే కాబట్టి.
మీరు మధ్యతరగతి కుటుంబం అని ప్రొజెక్ట్ చేశారు కదా సినిమా రిలీజ్ ముందు.
కొంతమంది థియేటర్లో ఆపేస్తున్నారు, లాస్ట్ అవుతకుండా ఆపేస్తున్నారు అని చెప్పి కొంతమంది కంప్లైంట్.
లేదు లేదు, అంటే ఇప్పుడు అందరికి అందరికి ఎవరికి ఆపరేటర్లకు తెలియదు కదా.
తెలియదు, ఆపేస్తారు.
సో ఇప్పుడు మెసేజ్ వెళ్తుంది అందరికీ, సో ఫుల్ సాంగ్ ప్లే చేయాలని.
ఇది కుటుంబం, మధ్యతరగతి కుటుంబము, అందులో సంఘర్షణ వాళ్ళు అని చెప్పారు కదా రిలీజ్ అని. కానీ సెకండ్ హాఫ్ మొత్తం అమెరికా తీసుకెళ్ళిపోయారుగా.
అంటే ఇక మొత్తము ఇక్కడే తీసినాం అనుకో ఇంట్లో, అప్పుడు టీవీ సీరియల్ తీసిర్రా బాబు అంటారు మీరు. మేము అన్నీ అంటే ఒక యూత్కి కూడా ఒక టార్గెట్ ఆడియన్స్ రీచ్ అవ్వాలి కదా.
నో యాక్చువల్లీ తన వర్క్ మీద వెళ్తాడు కాబట్టి, యుఎస్ వెళ్ళాలి కాబట్టి
కానీ అక్కడ మధ్యతరగతి కుటుంబ సంఘర్షణ లేదు కదండి. అంటే ఇక్కడ కుటుంబాన్ని మొత్తం వదిలేశారుగా ఇక్కడ మీరు.
No
ఇప్పుడు
is working there for family only.
ఇప్పుడు ఒక వర్క్ మీద వెళ్ళాలి కదా. సో హీరో
కానీ అక్కడ మీరు వర్క్ చూపించలేదుగా, కామెడీ చేశారు.
No, it's not comedy.
ఎందుకు వర్క్ చేయలేదు?
He worked a lot.
బలవాడి నువ్వు మొత్తం
He worked a lot. He finished.
Work offer ఇచ్చింది కాబట్టి వెళ్ళాడు, ఆఫర్ ఇచ్చింది కాబట్టి
<laughs>
వర్క్ అంతా అదే కదా.
పోయాడు.
ఇప్పుడు అదే కోడిగుడ్డు మీద ఈకలు మీరు వెతకాలని కూడా దొరుకుతాయి.
హీరో గారు ఆపర్చునిటీ టేక్ తీసుకొని ఫ్యామిలీ కోసం కష్టపడి పైకి వచ్చిండని మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నిరూపించింది ఈ cinema.
ఆఫర్ ఇచ్చింది, ఆఫర్.
Yeah.
Parashuram గారు అంటే middle class అబ్బాయి సూపర్ man కాదు కదా.
Because of middle class family, three brothers, three family, same situation.
middle class అబ్బాయి సూపర్ మ్యాన్ కాదు కదా.
I'm very connected emotion.
Why Superman?
అంటే మీరు సూపర్ మ్యాన్ లా
బాబు ఎవరు వాళ్ళు సమాధానం చెప్తారు కానీ.
ఒక నిమిషం, ఒక నిమిషం.
చూపించారు మిడిల్ క్లాస్ అబ్బాయిని.
దేనికి?
మిడిల్ క్లాస్ కుటుంబం నుండి ఒక అబ్బాయిని సూపర్ మ్యాన్ లా చూపించారు.
ఎక్కడ సూపర్ మ్యాన్ అంటే?
చివర్లో ఒక 100-200 మందిని ఎంతమందినైనా కొడుతుంటాడు,
నో నో నో, అది కాదు, అది కాదు. యాక్చువల్గా తన అనుకున్న మనుషులు తన ఫ్యామిలీ వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకునే ప్రాసెస్లో దాని సైజు మారొచ్చు. ఫస్ట్ హాఫ్లో కూడా వాళ్ళ వదిన ఎవరో బ్యాడ్ కామెంట్ చేస్తే ఏ రేంజ్లో రియాక్ట్ అయ్యాడో.
పర్వాలేదు, బాగానే
నో నో, పర్వాలేదని కాదు, అది ఏరియా డెన్సిటీ మారుతుంది అంతే. అది అంతే. లైక్
విలన్ని బట్టి హీరో ఉంటాడు కదా, అక్కడ రెండు జిల్లాల మనుషులు వస్తారన్న, మరి హీరో కొట్టకుంటే ఎట్లా? విలన్ని బట్టి హీరో ఉంటాడు.
ఫైనల్గా ఒక అమ్మాయి విషయంలో రియలైజ్ అయ్యాడు. హీరో స్టాండ్ ఏంటి?
అదే చెప్పాడు కదా, కాదు కాదు, మన అదే చెప్పాడు కదా హీరో డైలాగ్, ఇందుకోసం చావటానికి కూడా సిద్ధం, ఎంతమందిని చంపడానికైనా సిద్ధం అన్నాడు. అదే కదా సినిమా.
అంటే నేను ఒక మధ్యతరగతి కుటుంబం నుండి వచ్చినోడు చెప్తున్నా. మొదట ఇప్పుడు దిల్ రాజు గారు ఏమైనా నన్ను అంటే నేను కన్విన్స్ చేయడానికే ట్రై చేస్తాను తప్పితే అటాక్ చేయడానికి చూడను కదా.
నో నో, తను కన్విన్స్ చేశాడు.
కాదమ్మా, హీరో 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 ఇప్పుడు ప్రతి సినిమాలో హీరో ఏం పని చేస్తాడు?
కన్విన్స్ చేస్తే మీటింగ్ అంటారు.
హీరో అంటే హీరో పని చేయాలిగా.
ఆ యాక్షన్ సీన్ లేకుండా మీరు తర్వాత
కాదు, ఒక్క నిమిషం స్వామి, స్వామి, ఇన్ని సినిమాలు చూసాము, ఒక ఫైట్ వస్తుంది, ఫైట్లో హీరో 20 మందిని కొట్టగలుగుతాడు.
అది ఉంటే అది చెప్తేనే బాగుంటుంది.
మనం కొట్టగలుగుతామా? 20 మందిని కొట్టగలుగుతామా? అన్ని సినిమాలు బ్లాక్ బాస్టర్లే కదా, యాక్షన్ సినిమాలు. అది సినిమా, దాన్ని మనం కోడిగుడ్డు మీద ఈకలు పీకడం ఎందుకు? హీరో కాబట్టి హీరో పని చేస్తాం.
ఆ 20 మందిని ఎలా కొట్టాడో కొద్దిగా బిలీవబుల్ గా చూపిస్తే నమ్ముతారు జనాలు.
అరే ఇప్పుడు ఎన్ని సినిమాలు బ్లాక్ బాస్టర్స్ మాట్లాడదని చెప్పు. బ్లాక్ బాస్టర్ అయిన సినిమాల్లో ఒక స్టార్ హీరో ఎంతమంది అయినా కొడతాడు. కొట్టినప్పుడు అది మనం యాక్సెప్ట్ చేస్తాం. అక్కడ ఎమోషన్ కనెక్ట్ అయితే మనకు లాజిక్స్ ఉండవు. ఎమోషన్ కనెక్ట్ అవ్వకుంటే లాజిక్స్ వస్తాయి.
ఎన్ఆర్ఐ పాయింట్ బాగుంది. ఎన్ఆర్ఐస్ ఇండియాకి దూరంగా ఉన్నదనే ఇండియన్ కల్చర్
అదే ఇప్పుడు నచ్చే వాళ్ళకి అద్భుతమైన పాయింట్స్ నచ్చుతున్నాయి, వీటికి కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు మిత్రులు. మాకు నచ్చింది ఇలా ఉందని చెప్తే కూడా మనం తీసుకోవడానికి రెడీ, దాంట్లో ఏం లేదు. సినిమా అనేది నేను ఎప్పుడు చెప్తాను కదా, ఆడిటోరియంలో 70% నచ్చితే 70% మార్క్స్ పడితే సూపర్ హిట్. సో ఈరోజు ఇప్పటి వరకు మాకు వస్తున్న దాంట్లో ఇంకా ఫ్యామిలీ స్టార్ట్ అవ్వాలి. ఫ్యామిలీ స్టార్ట్ అయిన తర్వాత ఇంకా అద్భుతంగా వెళ్తుంది.
గోవర్ధన్ క్యారెక్టరైజేషన్ అయితే మోర్ రిలేటబుల్గా ఉంది. గోవర్ధన్ క్యారెక్టరైజేషన్తో అయితే మా ట్రావెల్ ఎక్కడ డిస్కనెక్ట్ అవ్వలేదు. సో ఎవ్రీ ఎమోషన్ కనెక్ట్ అయింది. నేను ఎక్కువగా కనెక్ట్ అయింది Govardhan characterisation.
Yeah yeah that's
So మీకు ఫైనల్గా విలన్కి తను కన్విన్స్ చేసే పద్ధతి అయితే మోస్ట్ సర్ప్రైజింగ్ థింగ్.
Thank you.
Writing చాలా బాగుంది sir.
Thank you.
Thank you, thank you. అది ఇది చాలు మాకు.
సినిమా రిలీజ్ తర్వాత డబ్బులు వస్తాయి లేదని ప్రొడ్యూసర్కు చెమటలు రావాలి, మీ డైరెక్టర్ చెమటలు వస్తున్నాయి.
నేను కాదు, ఇక్కడ ఏసీలు పెట్టలే, సమ్మర్ ఎండలు బయట ఎట్లుంది దగ్గర దగ్గర.
కాకపోతే ఏమొస్తాయి?
కాదు సార్, ఇది ఫస్ట్ హాఫ్లో హీరోది చాలా హైలైట్ చూపించారు. బట్ అది ఆటోమేటిక్గా హీరోయిన్ క్యారెక్టరైజేషన్ అనేది చాలా డామినేషన్ కనిపించింది హీరో కంటే ఎక్కువ. అంటే కథలో అది ఆటోమేటిక్గా జరిగిపోయిందా లేదన్నా హీరోయిన్ క్యారెక్టరైజేషన్ అనేది హీరోయిన్ చాలా డామినేట్ చేసింది second half.
No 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 no, actually తను ఇన్ అండ్ అవుట్ తన గురించి తెలిసిన అమ్మాయి. తన రాయడం కానీ లేదంటే ఏదైతే ఇప్పుడు తన ప్రాసెస్ ఉందో, సో ఆల్మోస్ట్ ఇంకా గోవర్ధన్ రిఫ్లెక్షన్ అయ్యి అమ్మాయి. సో అది మీరు చూడగలుగుతారు. It's not about the dominating.
Heroine ఎక్కడ డామినేట్ చేసింది? మొత్తం హీరోనే ఎక్కుతుండే కదా సెకండ్ హాఫ్ అంతా, ఏడ గ్యాప్ ఇచ్చిండని.
లేదు, అదేం సార్.
ఆ?
కుటుంబాన్ని టచ్ చేస్తే మధ్యాహ్నం కల్లా రివర్స్ అవుతుందనే డైలాగ్ ఉంటుంది, అది టూ సినిమాటిక్ గా లేదు అంటే మధ్యాహ్నానికే ఆయన
మళ్ళీ ఒకటి సినిమానే తీసినాం మేము, సినిమా టికెట్ తీసిందే సినిమా కదా,
సార్ మీరు సినిమా మీరు చూసేది సినిమానా ఏమన్నా?
సినిమా.
మేము తీసింది సినిమా, సినిమా టికెట్ ఏంటి? సినిమాలో సినిమా టిక్లే ఉంటాయిగా.
సో ఆ డైలాగ్కి థియేటర్ అంతా బ్లాస్ట్ అయింది యాక్చువల్గా.
కాదు పరశురామ్, మళ్ళీ వీళ్ళే అంటారు సార్ మాకు డాక్యుమెంటరీ చూపించారంటే మీరే అంటారు ఏదైనా అట్లాగే తీస్తే సార్ కొంచెము అంతా స్లోగా ఉంది సార్, డాక్యుమెంటరీ లాగా ఉందంటే సినిమాని సినిమాటిక్గానే తీయాలా, నచ్చిందా లేదా అంతే రెండు.
అంటే మధ్యతరగతి కుర్రోళ్ళు హీరోలు ఉంటారు.
Thank you.